హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక కొత్త హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, ఇవాటి మన వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మరిన్ని వీడియోస్ తీయడానికి మోటివేట్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, అది తూర్పుగోదావరి జిల్లా. ప్రకృతి సౌందర్యానికి పేరెన్నిక గల ఒక ప్రాంతం. గోదావరి నది ప్రవహించే ఈ ప్రాంతంలో పచ్చటి పొలాలు, పురాతన దేవాలయాలు, పాత పట్టణ సంస్కృతి ఎక్కువగా కనిపిస్తాయి. కానీ ఇదే గోదావరి తీరంలో ఒక చిన్న గ్రామం ఉంది. అక్కడే ఉంది ఓ పాత వంతెన. వందేళ్ల క్రిందట బ్రిటిష్ వారు నిర్మించిన వంతెన అది. ఇప్పుడు అది వాడుకలో లేని పాత రహదారి వంతెనగా ఉంది. కానీ ఆ వంతెన చుట్టూ వినిపించే కథలు మాత్రం భయానకంగా ఉంటాయి. స్థానికులు దాన్ని శాపిత వంతెన అని పిలుస్తారు. ఎవరైనా ఆ వంతెన వైపు రాత్రిపూట నడిస్తే వాళ్ళ ప్రవర్తన ఒక్కసారిగా మారిపోతుంది. కొందరు మూర్ఛపోతారు, కొందరికి భ్రమలు మొదలవుతాయి, మరికొందరు అనూహ్యంగా ఆత్మహత్యలు చేసుకుంటారు. ఎప్పుడో విన్నదానిగా అనిపించవచ్చు, కానీ ఈ కథలో మర్మం ఉంది. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఘటన ఈ వంతెన చుట్టూ ఉన్న భయానక విశ్వాసాలకు నిజమైన రూపం ఇచ్చింది. ఆ సమయంలో విజయవాడలో బీటెక్ చదువుతున్న గణేష్ అనే విద్యార్థి దివాళీ సెలవులకు తన తన తల్లిదండ్రులు ఉన్న గ్రామానికి వచ్చాడు. అతను ఓ కుర్రవాడు, టెక్నాలజీకు దగ్గర ఫన్నీ వీడియోలు చేసే ఒక యూట్యూబర్ లాంటివాడు. ఒకరోజు రాత్రి తన ముగ్గురు స్నేహితులతో కలిసి వంతెన దగ్గరికి వెళ్ళాడు. అతని ఆలోచన ఏంటంటే తనతో వచ్చిన తన స్నేహితులను ఆ వంతెన దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళని భయపెట్టాలి అనేది తన మనసులో ఉంది. అయితే గణేష్ తన ఫోన్ పెట్టి లైవ్ స్ట్రీమ్ స్టార్ట్ చేశాడు. ఇది చూస్తున్న వాళ్ళకి రియల్ హండ్రెడ్ ప్లేస్ టూర్ అని మొదలుపెట్టాడు. మొదట్లో నవ్వుతూ చల్లగా మాట్లాడుతున్న గణేష్ ముఖంలో సడన్గా మార్పు వచ్చింది. అతని కళ్ళలో కలకలం, చేతులు వణుకుతున్నాయి. గణేష్కి ఎవరో తన పేరు పెట్టి పిలిచినట్టు అనిపించింది. అప్పుడు గణేష్, అదేంటి, ఎవరో నా పేరు పెట్టి పిలుస్తున్నారు, ఎవరు లేరు కదా అని అన్నాడు. అయితే తన స్నేహితులు నవ్వుతూ నాటకం మానేయ్ అన్నారు. కానీ కొన్ని సెకండ్లలో అతని ముఖం పూర్తిగా మారిపోయింది. కెమెరా ఎగిరిపడిపోయిన దృశ్యం తర్వాత కనిపించింది. అయితే గణేష్ వంతెన మీద నుంచి నదిలో ఒక్కసారిగా దూకాడు. అది చూసిన తన స్నేహితులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. గణేష్ మృతదేహం రెండు రోజుల తర్వాత దొరికింది. పోలీసులు ఆ వీడియోని ఫారెన్సిక్కి పంపించారు. గణేష్కు మానసిక సమస్యలు లేవు. ఎలాంటి మత్తు పదార్థాలు కూడా తన శరీరంలో కనిపించలేదు. కానీ అతను అలా ఎలా ప్రవర్తించాడు అన్నది ఇప్పటికీ తెలియదు. అప్పుడే కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. అదేంటంటే ఆ వంతెనపై గత పదేళ్లలో సుమారు ఎనిమిది మంది దాకా ఆత్మహత్యలు చేసుకున్నారని తెలిసింది. అవన్నీ రాత్రిపూట జరిగినవే. స్థానికంగా ఉన్న పాతవాళ్లు చెబుతున్న విషయం ఈ హర్రర్కు వేరే కోణం ఇచ్చింది. బ్రిటిష్ కాలంలో అదే వంతెన మీద ఖైదీలను కారాగారానికి తరలించే సమయంలో ఓ ప్రమాదం జరిగింది.
ఓ నాలుగైదు మంది ఖైదీలు ఆటోకెక్కే ప్రయత్నంలో చంపబడ్డారు. వాళ్ళ మృతదేహాలు వంతెన కిందే పడేశారని అంటారు. అప్పటి నుంచి ఆ వంతెనపై ఎవరు రాత్రిపూట వెళ్ళినా ఆ ఆత్మలు వాళ్ళని ఆక్రమిస్తాయని నమ్మకం. ఈ ఘటనల తర్వాత పోలీసులు ఆ వంతెనను రహదారిగా వాడకుండా సీజ్ చేశారు. కానీ మిస్టరీ అక్కడే ఆగలేదు. కొంతకాలం తర్వాత మరొకరు మరొకరు మళ్ళీ అక్కడికి వెళ్ళి అదే విధంగా ప్రవర్తించి ప్రాణాలు కోల్పోయారు. ఆ ప్రాంతం హాంటెడ్ బ్రిడ్జ్గా పేరు పొందింది. కొందరైతే ఓ పాప వేషంలో కనిపించే ఆత్మను చూసినట్లు చెబుతారు. మరికొందరు వింత వాసనలు, చీకటి ఆలోచనలు మొదలయ్యాయని చెబుతారు. ఒక వ్యక్తి ఆ వంతెనపై పాదం పెట్టగానే కొన్ని గొంతులు వినిపించాయని చెప్తున్నాడు. అయితే అవేంటంటే వెళ్తావా లేక మరలి వస్తావా అని అన్నదంట. ఇలాంటి భయానక కథలు మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.